లోక్‌సభ స‌భ్యులుగా దగ్గుబాటి పురందేశ్వ‌రి, బండి ఇద్దరు పార్లమెంట్లో ప్రమాణ స్వీకారం చేశారు. వీరితో పాటు ఎంపీ కలియశెట్టి అప్పలనాయుడు కూడా ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా పురందేశ్వ‌రి మాట్లాడుతూ 18వ లోక్‌సభకు పార్లమెంటు సభ్యురాలిగా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందని, ప్రధాని మంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో వికసిత్ భారత్, ఆత్మ నిర్భర్ భారత్ కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని ఆమె పేర్కొన్నారు. నెక్స్ట్.
దగ్గుబాటి పురందేశ్వ‌రి అని నేను లోక్‌సభ సభ్యురాలిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమత్వాన్ని, సమగ్రతను కాపాడుతానని, నా బాధ్యతల్ని శ్రద్ధాశక్తులతో మరియు అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.